పదేండ్ల సంధి పడవబడ్డ పార్టీని అట్లనో ఇట్లనో మళ్ళా లైన్లకు తీసుకురావాలని గట్టిగా తిప్పలు పడుతుంది షర్మిలక్క. అటు తిరిగి ఇటు తిరిగి పబ్లిక్ల పార్టీకి పతారా పెంచనీకే చూస్తున్నది. మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టి గెలిపిస్తే అవి ఇస్తాము ఇవి ఇస్తాము అని చెప్తున్నది. అయితే ఇంత చేస్తున్నా కొంతమంది బట్టగాల్చి మీదేస్తుర్రట. ఇగో చూడుర్రి అక్క ఎట్లా బాధపడ్డదో.
మొట్టమొదటి సంతకం రాహుల్ గాంధీ గారు ప్రత్యేక హోదా మీద పెడతానన్నారు కాబట్టే ఆ మాట పట్టుకొని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అడుగుపెట్టింది.
ఇగో ఇట్ట ప్రత్యేక హోదా కొరకు పతొక్కలు కదిలి రావాలే. చెయ్యి పార్టీ అధికారంలోకి వచ్చినాక తొలుత తొలుత పెట్టేటి సంతకం ప్రత్యేక హోదా మీదనే. అట్ట తొలుత సంతకం ప్రత్యేక హోదా మీద పెడతానన్నాకనే పబ్లిక్ లకు వచ్చిన ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టిన అన్నట్టే చెప్పుకొచ్చింది ఏపీ చెయ్యి పార్టీ పెబ్బ షర్మిలక్క. ఈగట్ట మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా నడుమిట్ల పాపం అక్కకు ఏమనిపించిందో ఏమో కంటికి పుట్టెడన్నట్టే దుక్కటిల్లింది షర్మిలక్క.
మన రాష్ట్ర హక్కు, మన బిడ్డల హక్కు ప్రత్యేక హోదా. ఈరోజు ఎంతమంది విలువనిస్తున్నారు ప్రత్యేక హోదా గురించి? ఎంతమంది పట్టించుకుంటున్నారు ప్రత్యేక హోదా గురించి? అసలు ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి వచ్చునుంటే ఈ పాటికి ఎక్కడుండును మన రాష్ట్రం? 15 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రత్యేక హోదా వచ్చుంటే మన పోలవరం మనం కట్టుకోలేమా? మన రాజధాని మనం కట్టుకోలేమా? ఎంత మేలు జరిగింది మన బిడ్డలకు. ఏ రాష్ట్రానికన్నా మన రాష్ట్రం ఎందుకు తక్కువ ఉండాలి? బాధ లేదా? బాధ లేదా? ప్రత్యేక హోదా వచ్చునుంటే మన రాష్ట్రం ఎక్కడో ఉండుండేది. రాజశేఖర రెడ్డి గారు మన రాష్ట్రం గురించి, మన రాష్ట్ర ప్రజల గురించి ఎంత ఆలోచన చేశాడు. ఉందా ఈ నాయకులకు ఆలోచన?
అది చూసిరు కదా. ఇగో ఇట్ట మంగళగిరిలో కార్యకర్తలతో పెట్టిన మీటింగ్ లో మాట్లాడుకుంటా షర్మిలక్క కంటికి పుట్టాడు కాటికి తోవ అన్నట్టే దుక్కటిల్లింది. ఏపీ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఊపిరసవంటిదట. ప్రత్యేక హోదా మన హక్కు అన్నట్టే పబ్లిక్ కు పూసగుచ్చింది అక్క. ఇక అక్కిట్ల దుక్కటిల్లుకుంటా కండ్ల పొంటి నీళ్లు తీసుకుంటా మాట్లాడుతుంటే కార్యకర్తలు జై షర్మిలక్క జై షర్మిలక్క అనుకుంటా జై జైలు కొట్టిర్రు. అంతేకాదు ఇక ఆఖరికి కార్యకర్తలతోని పార్టీ కొరకే పని చేస్తాం అని ప్రమాణం కూడా చేపించింది అక్క.
ఆంధ్ర రాష్ట్ర ప్రత్యేక హోదా కోసం నా జీవితాన్ని, నా రాజకీయ ప్రస్థానాన్ని అంకితం చేస్తానని 5.5 కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజల సాక్షిగా, నా మన సాక్షిగా ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాం.